Praise the Lord. దేవుని వాక్యంలో నుండి ఒక మాట. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం. మీలో ప్రతివాడును తన పొరుగువాని విషయమై జాగ్రత్తగా నుండవలెను. ఏ సహోదరునినైనను నమ్మకుడి. నిజముగా ప్రతి సహోదరుడును తంత్రగొట్టయి తన సహోదరుని కొంపముంచును. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనము. ఎవరైనా ఒక అమ్మాయి మీదో లేక ఒక అబ్బాయి మీదో లేదా పెళ్ళైన ఒక ఇల్లాలి మీదో కన్ను వేసినట్లయితే ముందుగానే వారు ఏదో ఒక విధముగా మాట్లాడడానికి తెగ ట్రై చేస్తారు. ఒకవేళ మాట్లాడితే అడగకుండానే వారికి సహాయం చేస్తారు. బహుమానాలు ఇచ్చే ప్రయత్నము చేస్తుంటారు. ఇలాంటి వాటితో బహు జాగ్రత్త. వారితో మీకు ముందు ముందు ప్రమాదం పొంచి ఉందని గ్రహించండి. చదువుతున్న కాలేజీలో కావచ్చు, జాబ్ చేసే ఆఫీసుల్లో కావచ్చు, మీ తోటి కొలీగ్స్ మగవారు కావచ్చు, ఆడవారు కావచ్చు, వారితో జాబ్ రీత్యా మాట్లాడడం, పలకరించడం తప్పేమీ కాదు. కానీ అతిగా మాట్లాడడం, అతిగా ప్రాముఖ్యత ఇవ్వడం, అతిగా పట్టించుకోవడం, అతిగా కేర్ తీసుకోవడం లాంటివి ఖచ్చితంగా తప్పే. మొదటి రోజు నుండి ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచితే తప్ప నెత్తికి ఎక్కించుకోవడం, అతిగా చనువు ఇవ్వడం, మీ కుటుంబ విషయాలు, వ్యక్తిగత విషయాలు ఇతరులతో షేర్ చేసుకోవడం ఎప్పటికీ మంచిది కాదు. ఇతరులు ఎవరు ఏది చెప్పినా గుడ్డిగా వాటిని మీరు నమ్మినట్లయితే నిట్ట నిలువున వారు మోసం చేస్తారు. జాగ్రత్త. ఓ సహోదరి, నువ్వు జాబ్ చేసే చోట కావచ్చు, చదువుకునే చోట కావచ్చు, పాపిష్టి మనుషులు మంచి అనే ముసుగు వేసుకొని నీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. నిన్ను ఏదో విధంగా పొగడ్తలతో లోబరుచుకునే ప్రయత్నము చేస్తూ ఉంటారు. జాగ్రత్త. అటువంటి సమయంలో ఉరియా వలె నీవు ప్రవర్తించాలి. జీవితాంతము ఈ మాట ఎప్పటికీ నీవు చెప్పగలగాలి. అదేమిటంటే, నేను అలాంటి దానను కాను అని తెగించి చెప్పాలి. మళ్ళీ మీ జోలికి రాకుండా సీరియస్గా వార్నింగ్ ఇవ్వాలి. ఓ సహోదరుడా, నీ జీవితంలో శోధింపబడే సమయము వస్తుంది. పాపము చేయడానికి సైతాను నీకు అవకాశాలు తీసుకొస్తాడు. అటువంటి సమయంలో నీవు ఖచ్చితంగా చెప్పగలగాలి, నేను అలాంటి వాడను కాదు అని. ఉచితంగా పాపము చేసే అవకాశం వచ్చినా సరే, బహుమానాలు ఆశ చూపించినా సరే, నీవు ఖచ్చితంగా చెప్పాలి, నేను అలాంటి వాడను కాను అని. ఆనాడు రా పాపం చే అని యోసేపుతో తన యజమాని యొక్క భార్య అంటే ఏం అన్నాడో తెలుసా యోసేపు? నేను అలాంటి వాడని కాదు. ఇంతటి ఘోరమైన దుష్కార్యము నా దేవుని ఎదుట నేను ఎలా చేస్తాను? నేను అలాంటి వాడను కాను అని ఖచ్చితంగా చెప్పేశాడు. అలా పాపం చేసే అవకాశం ఉచితంగా వచ్చినా తిరస్కరించాడు కాబట్టి దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. దేవుని చేత దీవించబడ్డాడు.
దయచేసి గమనించండి, ఎవరైనా అడగకుండానే లిఫ్ట్ ఇస్తున్నా, ఎవరైనా అడగకుండానే కారులో తీసుకెళ్ళినా, గిఫ్ట్స్ కొనిచ్చినా, ఇంకా అడగకుండానే ఎలాంటి ప్రయత్నాలు చేసినా వారి మనసులో ఏముందో ఒకసారి గమనించండి. ఈ లోకంలో అందరూ చెడ్డవారు కాకపోవచ్చు, అందరూ మంచివారు కాకపోవచ్చు. అయినప్పటికీ ఎవరు ఏ సమయంలో ఎలా మారుతారో తెలియదు. కనుక అందరితో బహుజాగ్రత్తగా ఉండడం మంచిది. ఒకసారి మనం దారి తప్పిపోయినప్పుడు, ఒకసారి దేవునికి దూరంగా వెళ్ళినప్పుడు, ఒకసారి పాపం చేసినప్పుడు నీవు వెంటనే పశ్చాత్తాపడకపోతే నీ చేత సైతాను ఎంత దరిద్రమైన పనులైనా చేయిస్తాడు. నీ జీవితాన్ని 10 మందిలో నవ్వుల పాలు చేస్తాడు. ఒకవేళ ఇప్పటికే తెలిసో తెలియకో సాతాను పన్నిన ఉచ్చులో పడిపోయినట్లయితే కనీసం ఈ క్షణం నుండైనా ఒక తీర్మానం తీసుకో. నేను ఇక నుండి నా జీవితంలో పాపానికి చోటివ్వను అని, నా యేసయ్యకు మాటిస్తాను అని తప్పు పాపం చేసిన ప్రతి ఒక్కరూ చేయాల్సిన మొట్టమొదటి పని ఏమిటంటే పశ్చాత్తాపడడం. మనం సమాధానం కలిగి జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. కానీ పాపానికి మనం తావు ఇచ్చినట్లయితే, ఆ పాపాన్ని ఒప్పుకోకుండా కప్పుకున్నట్లయితే ఎక్కడ మనకు సమాధానం, ఎక్కడ మనకు సంతోషం? చివరికి మిగిలేది సంతాపం. అలాంటి రోజు మన జీవితంలో రాకుండా ఉండాలంటే ఈరోజే ప్రభువును క్షమాపణ కోరండి. ఎంత బాగుంటుంది ఆ క్షమాపణ పొందుకుంటే. ఒక్కసారి ఆలోచించండి. ఆమేన్. Praise the Lord.